చటాకు మెదడు ఉన్నోడు ఎవడైనా ప్రపంచంలో మోడీతో మంచిగా ఉంటారు. ట్రంప్ పుట్టినే మంచిగా ఉంటున్నారు, revanth reddy లెక్కన. ఇప్పుడు ఇట్లా కూర్చుంటాం పోతే మోదీ వెనకకొచ్చి కుర్చీ తాగుతున్నాడు, కుర్చీ కూర్చోబెడుతున్నాడు ట్రంప్. ఈ revanth reddy కలిగితే ఏమవుతుంది? revanth reddy బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం. బీజేపీ నేతలు రేవంత్ మిత్రులు ఉన్నారా? ఏం చెప్పిండ్రు? ఏం చెప్పారు చెప్పండి మరి.
kishan reddy అడ్డుకున్నాడని చెప్తున్నారు. మీరు ఇచ్చే ప్రాజెక్ట్.
ఎట్లా అడ్డుకున్నాడు చెప్పు.
నేను ఆ ప్రాజెక్ట్ సంబంధించిన డిపిఆర్ ఇస్తే
ఇప్పుడు మీ మంత్రి నా ప్రాజెక్ట్ అడ్డుకుంటున్నాడు, రేవంత్ నాకు కూడా మిత్రుడే చెప్తున్నా కదా. ఆ సుదర్శన్ రెడ్డి కూడా నిన్న మొన్నటి దాకానే మర్యాదగా మాట్లాడుతుంటే, ఈ నువ్వు మీ సుదర్శన్ రెడ్డి ప్రాజెక్ట్ని అడ్డుకుంటున్నాడు, ఇగో మీకు ఎవిడెన్స్. ఇగో kishan reddy ఎట్లా అడ్డుకుంటుండే ఎవిడెన్స్ పెట్టు, గాలి మాటలు ఎందుకు?
ప్రాజెక్ట్కి సంబంధించి నిధులు కావాలని revanth reddy అడిగింది. అదే ప్రధాని మోడీ దగ్గర ఉన్న లెటర్ తీసుకొని revanth reddy చూపించి వీటి సంగతి ఏందని విమర్శ అడిగిందంట రేవంత్.
ఏ ప్రాజెక్ట్ అడిగిండు, ఆయన ఏం లెటర్ అడిగిండు? ఒక్క ప్రాజెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పు, ఆ ప్రాజెక్ట్ కండిషన్ లేనిది, నీ వాటా పైసలు ఇచ్చినావా, నువ్వు భూమి సేకరించి ఇచ్చినావా, నువ్వు మూసీ ప్రక్షాళనకు నిధులు ఎడికెళ్ళి తెస్తావు, నీ డిపిఆర్ ఏంది, మూసీ నీ హైడ్రా ఖాళీ చేస్తా అన్నావు, అక్కడ ఎక్కడైతే ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయో మూసీ అటుపక్క ఇటుపక్క అవి ఎంతవరకు వచ్చింది, నీ ఓల్డ్ సిటీకి జేసీబీ ఓలే, ఓ నాగార్జున అది గులగొట్టిండు, ఇంకో సినిమా అనేది గులగొట్టిండు, సినిమాలతో పంచాయతీ పెట్టుకున్నాడు, వాళ్ళు పరిశాను, ఇటు హైదరాబాదు రియల్ ఎస్టేట్ డమాల్. నీ ప్రణాళిక ఏది? నేను అక్కడ వీళ్ళు ఎవరు పోయి చూసిండ్రా మరి వీళ్ళు మాట్లాడినరు కాంగ్రెస్ వాళ్ళు, సాబర్మతి చేసుకున్నాడు ఇక్కడ మూసీకి పైసలు ఇస్తలేడు అంటారు వీళ్ళు. సాబర్మతి చేసుకున్నాడు, అక్కడ చాలా మందిని ఇల్లు కూలగొట్టిండు ఆయన కూడా. కూలగట్టకంటే ముందు వేల ఫ్లాట్లు కట్టిండు అహ్మదాబాద్ పట్టణం మధ్యలో నడి ఒడ్డున, వాళ్ళందరినీ షిఫ్ట్ చేసిండు, కూలగొట్టిండు. నువ్వు ఎక్కడ కట్టినావు? నువ్వు కట్టినావు ఒకటన్నా? ఇందిరమ్మ ఇల్లు కట్టినావా? అట్లా కాదు బ్రదర్, మీరు చెప్పండి, మీరు అందరూ తెలిసిన వాళ్ళే కదా మీరు అందరూ. ఇప్పుడు ఇల్లు కూలగొట్టాలని ఇల్లు కట్టి కూలగొట్టాలి కదా. ఫ్యూచర్లో ఏదో కడతాన్నారు కదా, ఏంది టౌన్షిప్, ఫ్యూచర్ సిటీ, దానికి లోటస్ అని పేరు పెడుతున్నావు మరి ఏందో. ఎందుకు ఏం బ్రదర్ కమలం పువ్వు పెట్టుకుంటా పేరు పెట్టుకుంటా అంటే ఏమా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.